హాయ్ ఎవ్రీవన్, నమస్తే అండి. Welcome to our channel Rishi Home Foods. ఇవాళ రెసిపీ వచ్చేసి సింపుల్ పన్నీర్ కర్రీ అండి. చాలా ఈజీగా తయారు చేసేసుకోవచ్చు ఈ పన్నీర్ కర్రీ. మనకి లంచ్ బాక్స్లోకి రోటీ ప్లస్ పన్నీర్ కర్రీ పెట్టమంటే పిల్లలు ఈ రెసిపీని ట్రై చేయండి. చాలా టేస్టీగా అలాగే చాలా తక్కువ టైంలో సులువుగా తయారు చేసేసుకోవచ్చండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ఒక కడాయి పెట్టుకోవాలండి. కడాయి వేడెక్కాక దాంట్లోకి రెండు టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేడెక్కాక రెండు ఇలాచీలు, మూడు లవంగాలు, చిన్న ఇంచు దాల్చిన చెక్క, అలాగే రెండు బిర్యానీ ఆకులు వేసుకుని మంచిగా ఫ్రై చేసుకోవాలండి. ఇవి ఇలా ఫ్రై అయ్యాక మూడు పచ్చిమిర్చిలు సన్నగా కట్ చేసుకుని వేసుకోవాలండి. అలాగే రెండు మీడియం సైజ్ ఉల్లిపాయల్ని చిన్న ముక్కల కింద కట్ చేసి వేసుకోవాలండి. అలాగే కొద్దిగా కరివేపాకుని వేసుకోవాలండి. ఇప్పుడు గరిటె పెట్టి మొత్తం అంతా బాగా కలిపేసుకుని ఉల్లిపాయలు మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలండి. ఉల్లిపాయలు ఇలా వేగుతున్నప్పుడు దీంట్లోకి నాలుగు టమాటాలను తీసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. ఆ పేస్ట్ని మనం ఈ వేగిన ఉల్లిపాయల్లో వేసేసుకుని కాస్త పచ్చివాసన పోయేంత వరకు గరిటె పెట్టి బాగా కలిపేసుకోవాలండి. మనకి ఇలా టమాటా పేస్ట్ వేగుతున్నప్పుడే దీంట్లోకి ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్లో ఉండే పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలండి. ఇది ఇలా వేగాక ఆయిల్ సెపరేట్ అయ్యాక దీంట్లోకి కొద్దిగా పసుపు, రెండు స్పూన్ల సాల్టు, అలాగే రెండు స్పూన్ల కారం కూడా యాడ్ చేసేసుకోవాలండి. ఇప్పుడు గరిటె పెట్టి ఇదంతా మొత్తం కలిసేలాగా కలిపేసుకుని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మూత పెట్టుకుని ఒక రెండు నిమిషాల పాటు ఉడికించుకోవాలండి. మూత తీసి చూద్దామండి. కర్రీని ఒకసారి మనం గరిటె పెట్టి కలిపేసుకోవాలండి. మనకి కాస్త దగ్గర పడ్డాక ఈ గ్రేవీ దీంట్లోకి నేను హండ్రెడ్ గ్రామ్స్ పన్నీర్ని తీసుకుంటున్నానండి. చాలా చిన్న ముక్కల కింద కట్ చేసుకున్నాను. మనకి పన్నీర్ ఫ్రెష్ది అయితే మనం డైరెక్ట్గా ఒకసారి వాష్ చేసేసుకుని ఇలా చిన్న ముక్కల కింద కట్ చేసి వేసేసుకోవచ్చండి. లేదా కాస్త నిల్వ అయితే మాత్రం దాన్ని ఒకసారి హాట్ వాటర్లో వేసుకుని ఒక నిమిషం పాటు ఉంచుకుంటే మనకి సాఫ్ట్గా అయ్యి గ్రేవీ వెళ్ళి టేస్టీగా ఉంటుందండి పన్నీర్. ఇలా మనం మొత్తం ఒకసారి గరిటె పెట్టి కలిపేసుకుని మూత పెట్టుకుని మరి కాసేపు ఉడికించుకోవాలండి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఇలా మనకి ఆయిల్ సెపరేట్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. మనకి పన్నీర్ తొందరగానే ఉడికిపోతుంది. సో ఇప్పుడు ఈ స్టేజ్లో ఉన్నప్పుడు దీంట్లోకి కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకోవాలండి. కూర మునిగేంత వరకు వాటర్ని యాడ్ చేసుకోవాలండి. మనం వాటర్ ఎక్కువ వేసినా పన్నీర్ కూడా విరిగిపోతుంది. ఇప్పుడు దీంట్లోకి ఒక స్పూన్ గరం మసాలాని యాడ్ చేసుకోవాలండి.
అలాగే కొద్దిగా సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని కూడా యాడ్ చేసుకోవాలండి. ఒకసారి కలిపేసుకుని మూత పెట్టుకుని మంటని హై ఫ్లేమ్లో పెట్టి మాత్రమే ఉడికించుకోవాలండి. కర్రీ ఒక్క నిమిషంలో మనకి రెడీ అయిపోతుంది. కర్రీ మనకి ఇలా ఉడుకుతున్నప్పుడు నేను ఇక్కడ చిన్న బెల్లం ముక్క తీసుకున్నానండి. ఎక్కువ తీసుకోకూడదు. షుగర్ అయినా యాడ్ చేసుకోవచ్చు, లేదా హనీ అయినా వేసుకోవచ్చు అండి. నేను ఇక్కడ బెల్లం వేసుకుంటున్నాను. ఈ బెల్లం కరిగేంత వరకు ఒకసారి ఉడికించుకోవాలండి. అలాగే కొద్దిగా కసూరి మేతిని నలిపేసి వేసుకోవాలండి. ఒకసారి బాగా కలిపేసుకుని గరిటె పెట్టి మూత పెట్టుకుని ఉడికిచ్చేసుకోవాలండి. బెల్లం కరిగేంత వరకు ఉడికితే సరిపోతుంది. కర్రీ ఇలా దగ్గర పడుతున్నప్పుడు దీంట్లోకి ఒక స్పూన్ నెయ్యిని యాడ్ చేసుకోవాలండి. మూత పెట్టి ఒక పది సెకండ్స్ పాటు హై ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవాలండి. ఇప్పుడు మూత తీసి చూద్దాము. కర్రీ గరిటె పెట్టి కలిపేసుకుని గ్రేవీ ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుందండి. మనకి రోటీలోకి సూపర్గా ఉంటుంది కర్రీ. మనకి ఈ రెసిపీ తయారు చేయడానికి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ టైం పడుతుందండి. మనం అన్నీ రెడీ పెట్టుకుంటే ఒక ఫిఫ్టీన్ మినిట్స్లో మనకి కర్రీ రెడీ అయిపోతుందండి. లంచ్ బాక్స్లోకి ఇది సూపర్గా ఉంటుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి టేస్ట్ ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఇప్పుడు ఒక సర్వింగ్ బౌల్ తీసుకుని ఈ కర్రీని వేడిగా ఉన్నప్పుడే సర్వ్ చేసుకుంటే సూపర్గా ఉంటుందండి. మా స్టైల్లో సింపుల్ పన్నీర్ కర్రీ రెడీ అయిపోయిందండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇలాంటి మరిన్ని టేస్టీ అండ్ యమ్మీ రెసిపీస్ కోసం రిషి హోమ్ ఫుడ్స్ని తప్పకుండా ఫాలో అవ్వండి. Thank you for watching Rishi Home Foods. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. అంతవరకు సెలవు. Bye bye.